పెళ్లికి అందుకే వచ్చాను.
ఏమిటో చెప్పు.
ఇక్కడ కాదు, సాయంత్రం నాలుగు గంటలకు తోటలోకి రా, చెప్తాను.
ఈ హడావుల్లోనా? ఆ చెప్పేదేదో ఇక్కడే చెప్పు.
ఏమైనా సరే నువ్వు వచ్చి తీరాలి, రాకపోతే ఏం చేస్తానో తెలుసా? వస్తావా రావా చెప్పు, లేకపోతే ఈ బుగ్గ కూడా పూసేస్తాను.
వస్తాను.
Thanks
thanks అని చెప్పి వెళ్ళిపోతే ఎలా? ఈ బుగ్గలున్న కాటికేం చేస్తావు?
తుడిచేసుకో. అమ్మమ్మ, నా తెల్ల తీరా, నా తెల్లే.
పసుపు కోసం వచ్చాను.
చూసావా మా బావ చిలుపు పళ్ళు? నా తెల్లకు ఒకంత కాటుకు రాసి పాడు చేశాడు.
బాగుంది, నువ్వు ఆయన బుగ్గకు రాసావు, దాన్ని చేరు తుడిచాడు. మగాళ్ళు ఊరుకుంటారా మరి?
అబ్బో, తెలిపర్రాలే.
ఏమమ్మా పెళ్లి కూతురా, ఇప్పుడే అంత సిగ్గైతే ఎలా?
అమ్మా మీనా, నువ్వు కూడా రెండు గాజులు వేసుకో అమ్మా. అలాగే అత్తయ్య.
మీనా, ఎక్కడికే సంచి పుచ్చుకుని వెళ్తున్నావు?
తోటలోకి సరదాగా.
అలాగా, ఇప్పుడే కృష్ణుడు కూడా అలా వెళ్ళాడు. తోటకే కావాల్సు, నాకు ఏమీ పని లేకపోతే నేను వచ్చి ఉండేదాన్ని. ఇంట్లో పనంతా నేనే చేయాలి. సరదాగా వెళ్ళిరా పో. ఈ పని పోను.
బాబు, పూలు కోసుకొచ్చా.
ఇంటికి పట్టుకెళ్ళు. మీనా, పూలు కావాలా? తీసుకో.
నువ్వే పెట్టు.
నేనా? తప్పు.
ఏ అంతలోనే మైల పడిపోతావా? నాకేం అక్కర్లేదు.
ఏమిటో చెప్తానన్నావుగా, త్వరగా చెప్పు.
ఇదివరకే చెప్పాను, తొందర పెడితే నేనేం చెప్పలేనని.
నువ్వు వచ్చింది పూలు లెక్క పెడుతూ కూర్చోటానికా?
కాదు, పూయని చెట్లను పూయించడానికి. వాటిని ఎందుకలా తుంచేస్తా?
నువ్వెందుకలా మాటలు పెంచేస్తావు? అసలు విషయం చెప్పు.
కళ్ళు మూసుకో.
ఎందుకు?
అడ్డు ప్రశ్నలు వేయకుండా బుద్ధిమంతుల్లా చెప్పినట్లు చేస్తే పని త్వరగా పూర్తవుతుంది. తర్వాత నీ ఇష్టం.
సరే,
చేతులు చాపు,
ఇంకా
దోశలు పట్టు.
కొంపదీసి భవతి భిక్షాందేహి అని కూడా అనాలా?
అక్కర్లేదు,
ఏమిటి?
చూడు, నీకే తెలుస్తుంది.
ఎవరి పని ఇది?
నా పనే.
ఎవరిని అడిగి చేశావు?
మీ ఇంటి మేనకోడలుగా నాకు ఈ అధికారం ఉంది.
నీ అధికారాన్ని కాదనగల ఆత్మాభిమానం నాకు ఉంది. పొలం వదులుకోవటానికైనా సిద్ధమే, కానీ నేను ఒకరి సొమ్ముకు ఆశించేవాడిని కానని నీకు తెలుసు. తెలిసి తెలిసి ఈ సాహసం చేశావంటే ఏమనుకోవాలి? నన్ను అవమానించాలనేగా?
కాదు, నువ్వు పొరపాటు పడుతున్నావు.
పొరపాటు అనేది నా జన్మలో లేదు.
నా మాట వినవా?
నువ్వు నాకేం చెప్పనక్కర్లేదు. నీ దయాధర్మ భిక్షతో నాకు పని లేదు.
ఇది దయ కాదు, అభిమానం. ఈ పొలం కొన్నది నీకోసం కాదు, నీకోసం, అత్తయ్య కోసం, పిల్లల కోసం. నీ మీద మాకే అధికారం లేకపోయినా వాళ్ళ భవిష్యత్తు బాగు చేసే బాధ్యత మాకుంది. అది నువ్వు కాదు కదా, హృదయం ఉన్న వాళ్ళు ఎవరూ కాదనలేరు. ఆత్మాభిమానం అంట ఆత్మాభిమానం. నువ్వు సుందర్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది పొలం కోసం కాదు, డబ్బు కోసం కాదు.
మీనా,
సుందర్తో నీకు సంబంధం ఖాయమైపోయింది కాబట్టి సరిపోయింది. లేకపోతే నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీ ఇంటి కోడల్నే నీ ముక్కుకు తాడు పోసి కొంగర ముడేసుకునేదాన్ని. నీ మీద నాకు ఎలాంటి అధికారం లేనప్పుడు నువ్వు పెట్టిన చీర నేను ఎందుకు కట్టుకోవాలి? మీ ఇంటికి ఎందుకు రావాలి? ఎందుకు ఉండాలి? అభిమానం నీ ఒక్కడి సొత్తేనా? మాకుండకూడదా?
అయిందా నీ రామాయణం? అనవసరంగా నా టైం పాడు చేయొద్దు. నువ్వు ఎంత చెప్పినా ఒకళ్ళ డబ్బుతో కొన్న పొలం నాకు అక్కర్లేదు. మళ్ళీ ఆ ప్రసక్తే తేవద్దు. ఇక వెళ్ళు.
బావా, బావా, జీవితంలో నిజం మాట్లాడడం అంటే ఏమిటో తెలియని నేను నీ ముందు మాత్రం ఎన్నడూ అబద్ధం ఆడలేదు. ఎవ్వరినీ లెక్క చేయని నేను నిన్ను మాత్రం అందరికన్నా ఎక్కువగా గౌరవించాను. ఇన్నేళ్లు ఆత్మీయత అంటే ఏమిటో, ఆపేక్షకు అర్థం ఏమిటో తెలియకుండా పెరిగాను. మీ ఊరొచ్చిన తర్వాతే వాటి విలువ తెలుసుకున్నాను. మీలో ప్రేమాభిమానాలు చవి చూశాను. మిమ్మల్ని మర్చిపోవాలన్నా మర్చిపోలేక మీ సమస్యలు నావిగా నేను మీ కుటుంబంలో ఒక వ్యక్తిగా భావించుకున్నాను. నీ పరువు బాధ్యత కొంతైనా తగ్గాలని, అత్తయ్య పిల్లలు సుఖపడాలని ఈ పొలం కొన్నాను. కానీ నిన్ను అవమానించాలన్న అహంకారంతో కాదు బావా. నాన్న నువ్వు ఒప్పుకోవని ఎంత చెప్పినా నువ్వు నా మాట వింటావన్న నమ్మకంతో వచ్చాను. పోనీ నీకు ఊరికే తీసుకోవడం ఇష్టం లేకపోతే కనీసం అప్పుగానైనా తీసుకో, కావాలంటే వడ్డీ కూడా ఇవ్వు. నువ్విప్పుడు కాదన్నావంటే నేను మళ్ళీ ఇంటికి వెళ్ళలేను, వెళ్ళి నాన్నకు నా మోహం చూపించలేను, ఇక్కడే చచ్చిపోతాను.
మీనా, నిర్మలమైన నీ మనసుతో ఎన్నడూ ఎవ్వరికీ లొంగని నన్ను లొంగదీశావు. నీ ఆత్మీయతకు తల వంచాను. నన్ను పూర్తిగా ఓడించావు.
బావా,
అవును మీనా.
Thanks బావా, thanks.
Meena, చూడు సుందరి.
అమ్మా, ఏంటమ్మా? అమ్మా, సుందర వదిన ఎందుకో ఏడుస్తుంది. వెంటనే వెళ్ళిపోతానని బట్టలు కూడా సర్దుకుంటుంది. అలాగా? ఎందుకమ్మా? నేలకు మంచి పని అయిందిలే నాకు. ఏమమ్మా సుందరి, ఏం జరిగింది? మీ అబ్బాయి వెళ్ళిపోమన్నాడు. ఎందుకు? ఎందుకు ఆయన అడగండి. నాకు విలువ లేని చోట నేను ఒక క్షణం కూడా ఉండను. అంత కర్మ నాకేం పట్టలేదు. ఏరా Krishna, అసలు ఏం జరిగింది? ఎందుకు సుందరిని వెళ్ళిపోమన్నావట?
అలా అని చెప్పిందా నీతో? ఏ, నిన్ను నేను వెళ్ళిపోమన్నాను?
వెళ్ళిపో అని మాటలతో చెప్పాలా? నా మాట విన్నప్పుడు దానికి అర్థం అదేగా.
కాదు, నన్ను అపార్థం చేసుకుని తొందరపడకు. ఈ ఒక్కరోజు నువ్వు నా మాట విను. జీవితాంతం నేను నీ మాట వింటాను.
నీతో జీవితాంతం పడి ఉండాల్సినంత గతి లేని దాన్ని కాదు. సుందరి, ఏమిటమ్మా ఆ మాటలు? మీరే చెప్పండి. నేను నా కూతురు మీద అంత మనసున్నప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటాను ఎందుకు చెప్పాలి? కేవలం నా డబ్బు కోసం, తన పిల్లలు పెళ్లి కోసమేగా.
సుందరి,
నేను కావాలో అది కావాలో ముందు తెలుసుకోండి.
ఇంటికొచ్చిన చుట్టాన్ని అవమానించడం మర్యాద కాదు.
ఓహో, కట్టుకోబోయే పెళ్ళాన్ని అవమానించడం మర్యాద? నేనే ఇక్కడ ఉండాలనుకుంటే నీకే మర్యాద అర్థం తెలిస్తే ముందు దాన్ని పంపించేయండి.
అది జరగని పని.
ఆ మాట అంటారు నాకు తెలుసు. ఇంకొక క్షణం కూడా ఈ కొంపలో ఉండను.
బాగా ఆలోచించు. నా మాట నిర్లక్ష్యం చేస్తే ఈ విషయం చాలా వరకు పోతుంది.
అందుకే ముందు జాగ్రత్త పడుతున్నా. వస్తా. సుందరి, Krishna, రాజు పెళ్లి పీటల దాకా వచ్చింది. ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళి అక్కడ ఏం రాతండు చేస్తుందో ఏమోరా.
అది చూద్దాం. పోనీ అమ్మా, ఇప్పుడు ఈవిడ గారిని బతిలాడుకోవాల్సిన తప్పు మనం ఏం చేయలేదు.
బుద్ధి తక్కువై ఈ దరిద్రపు కంపుకొచ్చాను. నన్ను అవమానించినందుకు ఫలితం అనుభవిస్తారు. అయ్యే విడ్డూరమా, ఎవరినైనా ఎగిరెగిరి పడుతుంది.
వచ్చారయ్యా కృష్ణారావు. రండి రండి, మీకోసమే చూస్తున్నాం. పెళ్లి కుమారుడేడి?
రాడు, ఈ పెళ్లి జరగదు. ఇది చెప్పి పోదామని వచ్చాం.
పురుషోత్తం గారు, ఏమిటి మీరు అనేది?
ఏమిటా, నువ్వేదో మంచివాడివి, బుద్ధిమంతుడివి అనుకున్నాను. కొంచెం కూడా మర్యాద తెలియని మనిషి అని ఇప్పుడు అర్థమైంది.
పురుషోత్తం గారు,
లేకపోతే ఏమిటయ్యా, నా కూతుర్ని అవమానిస్తావా? నాన్న మాటలు పంపిస్తావా?
మీరు తొందరపడుతున్నారు. మీ అమ్మాయిని నేనేమీ అనలేదు. ఎంత చెప్పినా వినిపించుకోకుండా, అర్థం చేసుకోకుండా వచ్చేసింది.
కాదు, నీ అసలు స్వరూపం అర్థమైంది కాబట్టే వచ్చేసింది. తనను చేసుకోబోయేవాడు ఇంకో ఆడదానితో కులుకుతూ ఉంటే చూస్తూ ఏ ఆడది ఊరుకోలేదు.
పురుషోత్తం గారు, తెలిసి తెలియకుండా మాట్లాడకండి. జరిగింది ఏమిటో నిదానంగా చెప్తాను. ఇంటి నిండా బంధువులు ఉన్నారు. నా మాట విని ఈ పెళ్లి సవ్యంగా జరగనివ్వండి.
వీల్లేదు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
అవును, మా అన్నయ్యకి అవమానం జరిగితే నాకు జరిగినట్టే.
మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు. జరిగిన దానికి ఈ పెళ్లి విషయానికి ముడిపెట్టి అమాయకురాలైన నా చెల్లెల్ని అన్యాయం చేయకండి.
అన్నయ్య గారు, నా మాట వినండి. మీరు గోరంతను కొండంతలు చేసి నలుగురిలోనూ ఇలా మాట్లాడడం మంచిది కాదు. ఈ శుభకార్యాన్ని జరగనివ్వండి.
జరిపించడమా? చాలు తల్లి చాలు. నీతి నిజాయితీ లేని మీ కొంపలోని పిల్లని చేసుకుంటే మా ఇంటి గౌరవం మంట కలిసినట్టే.
పురుషోత్తం గారు, ఎన్నన్నా ఇంతవరకు ఊరుకున్నాను. నా చెల్లెల్ని పల్లెత్తు మాటంటే నేను సహించలేదు.
ఓయబ్బో, పరువు తక్కువైనా పౌరుషానికి ఏం తక్కువ లేదు. ఏం కొడతావా?
మళ్ళీ మాట మీరితే అంత పని జరుగుతుంది.
విన్నారా విన్నారా ఎంత మాట అన్నాడు?
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.